గత ఏడాది చివర్లో రిలీజ్ అయి పాన్ ఇండియా రేంజ్లో పుష్ప చిత్రం కలెక్షన్స్ ని కొల్లగొట్టిన విషయం తెలిసిందే. ఈ చిత్రంతో పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు అల్లు అర్జున్. రష్మిక మందానకు బాలీవుడ్ లో అవకాశాలు క్యూ కట్టాయి. సుమారు నాలుగు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది పుష్ప. దాంతో ఈ చిత్రానికి సీక్వెల్ ని అంతకు మించి రూపొందించాలని పక్కా ప్లానింగ్ తో ఉన్నాడు director Sukumar. Pushpa the rise చిత్రం ఘన విజయం సాధించడంలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పాటలు కీలక పాత్ర పోషించాయి. ఈ నేపథ్యంలో సీక్వెల్ గా రూపొందనున్న పుష్ప the rule సినిమాలో కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ పైన హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పుష్పకి సంగీతాన్ని అందించిన దేవిశ్రీ ప్రసాద్ పై ఎంతో నమ్మకంతో సీక్వెల్ బాధ్యతని అప్పగించాడు సుకుమార్. పుష్ప టూలో పాటల్ని కూడా పుష్ప వన్ కి మించి ఉండేలా ట్యూన్స్ కంపోజ్ చేశాడు దేవిశ్రీ ప్రసాద్ అని తెలుస్తోంది. ఆ ట్యూన్స్ ని విన్న డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్ ఎంతో సంతృప్తిని వ్యక్తం చేశారని టాక్. దేవిశ్రీ ప్రసాద్ తన మ్యూజిక్ తో పుష్ప టూని స్పెషల్ ట్రీట్ గా ప్రేక్షకులకు అందించనున్నాడట. ట్యూన్స్ చాలా బాగున్నాయని, త్వరలోనే పాటల రికార్డింగ్ ప్రారంభం కానుందని తెలుస్తోంది.